హలో అండి, నమస్తే. Welcome back to Sri rama all in one. Friends, ఈరోజు మా ఇంట్లో లలితాదేవి మణిద్వీపేశ్వరి వ్రతం అయితే చేస్తున్నాను. ఇది ఫుల్ క్లారిటీగా మీకు తెలియాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అమ్మవారి పూజ విధానం ఈ విధంగా చేసుకుంటే మనం అనుకున్నది కావాలంటే తప్పకుండా నెరవేరుతుంది. ఎలా చేయాలి ఏంటన్నది అయితే మొత్తం క్లియర్గా ఉంటుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా పూజ చేసుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ముందుగా వాకిలి శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకోవాలి. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసి అంట్లు అవి ఉంటే ముందు రోజు సాయంత్రం కడుక్కోవాలి. స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకోవాలి. మనం పూజ గదిలో దేవుని దగ్గర ఎక్కడైతే మనం మండపం వేయాలనుకుంటున్నామో అక్కడ ఈ విధంగా అలికి ముగ్గులైతే పెట్టుకోవాలి. నేను ప్రసాదాలు అయితే 9 రకాలు చేస్తున్నాను. చూడండి, మనం ఏ పూజ చేసినా కానీ జేగురుతో ఇలా గోడపైన అలికి ఇలా పొన్న అని ఉంటుంది. లక్ష్మీదేవికి ఈ బియ్యపిండి పొన్న అంటే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా మనం పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఇలా దేవుడు మూల జేగురుతో అలికి బియ్యం పిండితో పొన్న అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఉంటుంది. పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి, కుంకుమ బొట్లు పెట్టి, గంధం బొట్లు పెట్టి ముగ్గు వేసి అలంకరించుకొని అమ్మవారికి ఎరుపు తెలుపు అంటే చాలా ఇష్టము. తెలుపు వస్త్రం కానీ ఎరుపు వస్త్రం కానీ ఈ విధంగా మండపంగా మనము స్థాపించుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకు ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మరింత మంది చూసే అవకాశం ఉంటుంది, మంచి కూడా జరుగుతుంది కదా. పీట పైన బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత ఒక తమలపాకు పెట్టి కొన్ని బియ్యం అయితే వేసుకోవాలి. డైరెక్ట్గా ఎప్పుడైనా కానీ మనం దేవుని ఫోటోలు అయితే పెట్టకూడదు. ఇలా మండపం వేసుకున్న తర్వాత కొన్ని బియ్యం వేసి ఆ బియ్యం పైన మనం దేవుడి ఫోటోల్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అమ్మవారిని లలితాదేవి ఫోటోకైతే బొట్టు అయితే పెట్టుకోవాలి. గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా స్థాపించుకోవాలి. ప్లీజ్ వీడియోకైతే ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. మా ఛానల్లో మీకు అన్ని వీడియోస్ క్లియర్గా ఉంటాయండి. ప్రతి ఒక్క పూజలు, నోములు, వ్రతాలు, ముగ్గులు, అల్లికలు, కుట్లు, వంటకాలు రకరకాలుగా Sri Rama all in one అంటే అన్ని వీడియోలు పెడుతున్నాము. మాకు మా ఛానల్ అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఇలానే మీ సపోర్ట్ మా పైన ఎప్పటికీ ఉండాలి. మీ సపోర్ట్ వల్ల మాకు చాలా మంచి జరిగింది. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా అప్లోడ్ చేస్తాను.
ఈ విధంగా ఫోటో పెట్టుకున్న తర్వాత ఈశాన్య మూలగా ఒక దీపం వెలిగించుకోవాలి. నెయ్యి దీపాలు రెండు అయితే నేను వెలిగించుతున్నాను. అలానే నేను 32 పూలతో పూజ చేస్తున్నాను కదా, 32 పూలలో నాకు మొత్తం అయిపోయాయి. ఇంకా 9 రకాలే ఉన్నాయన్నమాట. ఆ లాస్ట్ 9 రకాలు ఈరోజైతే నేను 9 రకాలతో పూజ చేస్తున్నాను. మీకు ముందు మిగతా పువ్వులు ఎన్ని రకాలు ఉన్నాయన్నది కావాలి అనుకుంటే ఇంతకుముందు నేను 22 రకాల పూలతో అయితే పూజించాను. అయితే మణిద్వీపేశ్వరి లలితా త్రిపుర సుందరి దేవికి 32 రకాల పూలు అంటే 32 రకాలు ఒక రకం పెట్టిన తర్వాత ఇంకో రకం పెట్టకూడదు. అలానే 32 పూలు కావాలి. మనం ముందు రోజే 32 అన్నీ మంచి పువ్వులు అంటే వాడిపోనివి, వలిగిపోనివి, ఖరాబైన పూలు కాకుండా మంచి పూలని ఏరుకొని 32 ఒక సైడ్కి మనం ఒక కవర్లో వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకి పూజ దగ్గర ఈజీ అవుతుందన్నమాట. వీడియో మొత్తం మీకు క్లియర్గా ఉంటుంది. నేను ఇది లాస్ట్ వారము 32 రకాలు ఈ రోజుతో నాకు లలితాదేవి పూజకైతే మొత్తం అయిపోయినట్టే. ఇలాంటి పూజలు మా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు కట్ట ఒత్తులు, ఉసిరికాయ ఒత్తి, నెయ్యి దీపాలు, అదేవిధంగా అమ్మవారికి 9 అనే సంఖ్య చాలా ఇష్టం కాబట్టి నేను 9 దీపాలతో దీపారాధన అయితే చేస్తున్నాను. ఎన్ని దీపాలు ఈ కార్తీక మాసంలో మనం వెలిగించితే అంతే మంచిది. కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజ లోపం ఉన్నా కానీ భక్తి లోపం ఉండకుండా పూజని మనము మనశ్శాంతితో ప్రశాంతంగా స్టార్ట్ చేసుకోవాలి. ముందు రోజు ఇల్లు వాకులన్నీ శుభ్రం చేసుకొని ఆ రోజే వేకువజామున 4 గంటలకు లేచి కొంచెం తుడుచుకొని ముగ్గులు పెట్టుకొని రెడీ చేసుకున్నామంటే చాలా ఈజీ అవుతుంది. కలశానికి కింద ఒక తమలపాకు వేసి అక్కడ కూడా కొన్ని బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత చెంబుకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి మామిడాకు నీళ్ళలో వేసి చుట్టుపక్కల తమలపాకులతో ఈ విధంగా అలంకరించుకోవాలి. కలశానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. కలశం పెట్టేటప్పుడు కూడా అటు ఇటు తొనకకుండా నీట్గా ఉండేటట్టు మనం ముందే బియ్యం వేసి జాగ్రత్తగా పడి ఉండేటట్టు చూసుకోవాలి. కలశాన్ని కూడా అందంగా అలంకరించుకోవాలి. ఈ లలితాదేవి ఆ అమ్మవారు పూజా విధానం అయితే చాలా ఈజీగా ఉంటుంది. మనకి పూలుంటే చాలు అమ్మవారిని ఎన్నో విధాలుగా కొలుసుకోవచ్చు. లలితాదేవి మణిద్వీప వర్ణన 32 వర్ణాలు ఉంటుందన్నమాట. ఆ 32 వర్ణాలకి 32 రకాల పూలతో అయితే నేను పూజ చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. తెలియని వారికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా మనం దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో కాకుండా ఏకవత్తితో కానీ లేక అగరబత్తులతో కానీ వెలిగించితే మంచిది.
నేను చేసే పూజలు నాకు తెలిసే విధంగా చేస్తున్నాను. మరి మీకు ఇంకా ఎలా తెలుసు అనేది అయితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేను 9 రకాల వంటకాలు అయితే అమ్మవారిని సమర్పించుకుంటున్నాను. ఈ రోజుతో లాస్ట్ కాబట్టి 9 రకాలు వండుతున్నాను. కానీ అమ్మవారికి ఒక్క పరమాన్నం ఉంటే చాలు.
లలిత సహస్రనామాలు 116 ఉంటాయి కదా, అందులో 32 అక్షరాలతో 116 మంత్రాలు అయితే ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. అంటే మనం లలితాదేవి మంత్రాలు సహస్రనామాలు ఉంటాయి కదా, అవి 32 అక్షరాలతో 1016 నామాలు అయితే ఉంటాయి. అందులో 22 నామాలు 22 అక్షరాలతో అయితే నామాలు ఉంటాయి. అంటే షా లా నా పా కా ఇలా దాంతో 120 నామాలతో అయితే ఉంటాయి. అనుకున్నది పని తక్షణమే నెరవేరాలంటే అమ్మవారి లలితాదేవికే అది సాధ్యము. దివ్యశక్తి ఈ వ్రతముకు ఉన్నది. కాబట్టి తప్పకుండా చేయవలసిన ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారి వ్రతముని ఆచరిస్తారని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా కానీ అమ్మ అని గట్టిగా ఆర్తితో నమ్మకంతో పిలిస్తే చాలు, ఉత్తర క్షణంలో ఆ తల్లి అనుగ్రహిస్తుంది. లలితాదేవి శక్తి పరాకాష్ఠ, ఆవిడ అత్యంత శక్తివంతురాలు. కాబట్టి లలితాదేవిని ఆరాధించడం వల్ల మనకి చాలా మంచి దొరుకుతుంది.
ఉద్యోగం, వ్యాపారం, సొంతింటి కల తొందరలో నెరవేరాలంటే ఈ మణిద్వీప వర్ణన మనము రోజుకి 9 సార్లు చదివితే చాలు, అంతా శుభమే జరుగుతుంది. మళ్ళీ సొంత ఇల్లు కట్టుకున్న వారు కొన్నిసార్లు అంత గ్రహ దోషాలు అవి ఇవి ఉంటాయి కదా, వాస్తు దోషాలు, అవి సొంత ఇల్లు కట్టిన తర్వాత మనము రోజుకి 9 సార్లు పారాయణం కనుక ఈ మణిద్వీప వర్ణన చదివితే మనకున్న ఇంటి వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. సొంతిల్లు కావాలన్నా, ఒకవేళ కొత్తగా ఇల్లు కట్టి వాస్తు దోషాలున్నా ఈ మణిద్వీప వర్ణన చదవడం వల్ల గ్రహదోషాలు, నరదిష్టి, నరపీడ అన్నీ తొలగిపోతాయి. ఇదైతే పక్కా నమ్మకం. ప్రతి ఒక్కరూ లలితాదేవిని ఆరాధించాలి. ఆరాధిస్తే చాలా మంచిది. నేనైతే కార్తీక మాసం కాబట్టి అమ్మవారిని కట్టవత్తులతో ఉసిరి దీపంతో వెలిగించి దీపారాధన అయితే చేస్తున్నాను. నెయ్యి దీపాలు అయితే 2 తప్పకుండా వెలిగించాలి. అమ్మవారికి నెయ్యి, నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం. దీపాలు వెలిగిస్తే నేనైతే నువ్వుల నూనెతో నెయ్యితో అయితే దీపాలు అయితే వెలిగించుతున్నాను.
ప్లీజ్ అండి, వీడియోకు ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీ రిలేటివ్కి, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మంచి మంచి విషయాలు 10 మందికి తెలవడం వల్ల మా అందరికీ మంచే జరుగుతుంది.
ఈ లలితాదేవి వ్రతము ఎలా చేయాలి అని మీకు సందేహం పడవద్దు. ఎందుకంటే లలితాదేవి మణిద్వీప వర్ణన, మణిద్వీపేశ్వరి వ్రతము అని బుక్ స్టాల్లో మనం బుక్ అడిగితే బుక్ దొరుకుతుంది. అయితే నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. ఈ బుక్కులో అష్టోత్తరం కానీ, అంటే మణిద్వీప అష్టోత్తరం కానీ, లలితా చాలీస్ కానీ, మణిద్వీప వర్ణన కానీ చదివితే ఇంకా చదవాలి, ఇంకా చెయ్యాలి అని అయితే అనిపిస్తుంది. శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. చూడండి, ఇలా ఒక్కొక్క వర్ణం కనుక మనం చదివామంటే చాలా మంచి జరుగుతుంది, మంచిగా అనిపిస్తుంది. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము. ప్రతి ఒక్క వర్ణన అంటే 32 వర్ణాలు ఉంటాయి కదా, ఒక్కొక్క వర్ణన చాలా అద్భుతంగా ఉంటుంది. పరదేవతను నిత్యం కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. ఈ వర్ణన చదివిన, పూర్తిగా చదివినా విన్నా కానీ చాలా మంచిది. ప్రతి శుక్రవారం కూడా మనము మామూలుగా కూడా ఈ వర్ణన 9 సార్లు ఇలా చదువుకుంటే చాలా మంచిది. అమ్మవారికి పరిమళమైన పూలంటే చాలా ఇష్టం లలితాదేవికి. అందుకని లిల్లీ పూలు దండైతే కట్టాను. నేను 2 దండలైతే ముందు రోజే రెడీ చేసుకున్నాను. మనం అన్నీ పొద్దున్నే రెడీ చేస్తామంటే ఇంత తాజాగా ప్రశాంతంగా అయితే పూజ అవ్వదు. కాబట్టి మనం ముందు రోజే శుచిగా ఉండి కొన్ని అమర్చుకొని సర్దుకుంటే చాలా ఈజీ అవుతుంది. నేను ఈరోజు 9 రకాల పూలతో పూజ చేస్తున్నాను కదా, అవి ఏ ఏ పూలు, ఎలా పూలు, ఎన్ని, ఏంటి అన్నది నేను ఎలా చేస్తాను అన్నదైతే వీడియో చూడండి. నేను ఇంతకుముందు 22 రకాలతో వీడియోస్ అప్లోడ్ చేశాను. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ముందుగా అమ్మవారి ఫోటో పెట్టి దీపం వెలిగించి కలశం పెట్టుకొని నైవేద్యాలు, ప్రసాదాలు. అమ్మవారికి ప్రసాదం అంటే పరమాన్నం, అంటే బెల్లం అన్నం, పానకం, పాలు ఇవి ఉంటే చాలు. ఇక మన స్తోమత, మన ఓపిక ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేను ఈ లాస్ట్ వారం కాబట్టి 9 రకాలైతే చేస్తున్నాను. చంద్రకాంతులు, పెసరపప్పు బూరెలు, అమ్మవారికి అట్టు అంటే చాలా ఇష్టము. అలానే బెల్లం గారెలు, సప్పటి గారెలు, జముట్లు అంటే జముట్లు తెల్లటివి బెల్లంవి, అంటే చప్పటివి బెల్లంవి మొత్తం కలిపి నేను 9 రకాలైతే చేశాను. మన ఇష్టం, ఒక బెల్లం అన్నము పానకం పెట్టి కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు.
అయితే నేను ఫస్ట్ వారమే చీర గాజులు అన్నీ చూపించేశాను అనమాట. మీరు ఒకవేళ కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేసి వీడియో చూడండి. ఇప్పుడు ఒక జాకెట్ పీస్ ఖాళీగా ఉండకుండా గాజులు అయితే పెట్టాను. ఇంకా నేను ఈరోజు ముత్తైదులకు కూడా ఇస్తున్నాను. ఎంతమంది ఏంటి ఎలా అన్నదైతే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడైనా మనం పూజ చేసుకునేటప్పుడు ముందుగా మనం గణపతిని పూజించుకొని తర్వాత మనం ఏ దేవుడికైతే పూజిస్తున్నామో ఆ దేవుడిని పూజించుకోవాలి. నేను పసుపు గణపతిని పసుపు గౌరమ్మని చేసుకొని తమలపాకు పైన పెట్టి ఒక వస్త్రం అయితే వేసుకున్నాను. అమ్మవారికి కూడా ఇలా వస్త్రం సమర్పించుకోవాలి. ఏ దేవుడు వ్రతం పూజ చేసినా ఇలా పత్తితో మనము వస్త్రం అయితే చేసి వేసుకోవాలి. నేను ముందుగా అయితే 32 పూలన్నీ నీట్గా లెక్క పెట్టుకొని మందార పూలతో అయితే అమ్మవారికి మందార పూలు అంటే చాలా ఇష్టము. మందార కుసుమ ప్రియే అనుకొని అయితే లలితా సహస్రనామంలో ఉంటాయి కదా, ఒకసారి లలితా సహస్రనామం చదివితే ఈ మణిద్వీప వర్ణన ఏంటి అన్నదైతే తెలుస్తుంది. లలితా సహస్రనామం అంటేనే 32 వర్ణాలతో లలితాదేవి మణిద్వీప వర్ణన నాకు తెలిసే విధంగా నేనైతే చెప్తున్నాను. పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. అంటే చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపంలో. చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నాయో 32 వర్ణాలు. అమ్మవారిని కూడా మనం అందంగా అలంకరించుకోవాలి. మనం కూడా పూజ చేసేటప్పుడు ఉతికిన బట్టలు కట్టుకొని అమ్మవారిలాగానే రెడీ కావాలి. ఇలాంటి పూజలు వ్రతాలు మా ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మనము ఈ 9 రకాలు అంటే ఎన్ని రకాలు మనం పూలు పెడుతున్నామో అన్ని రకాలతో మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంచుకోవాలి. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు నేను 32 రకాల పూలు అనుకొని అన్నా కదా, చూడండి మణిద్వీపేశ్వరి బుక్కు అంటే దొరుకుతుంది. ఇది చిన్న బుక్ కదా, 15 రూపీసు. అదే పెద్దదైతే ఒక 30 రూపీస్ ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఖర్చు అయితే ఉండదు. ఇంకా లలిత సహస్రనామం బుక్ అయితే నా దగ్గర దేవుడికి సంబంధించిన అన్ని బుక్కులు ఉంటాయి.
దీపం వెలిగించుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసి పువ్వులు రెండు వేసి నమస్కరించుకున్న తర్వాత కలశం మీద గోత్రనామాలు చదువుకొని గంగాజలము అన్నిటిపైన ప్రోక్షం చేసుకోవాలి. దేవుళ్ళ పైన, పూల పైన, అన్నిటిపైన వేసుకున్న తర్వాత మన పైన వేసుకోవాలి. ముందైతే మన పైన వేసుకోకూడదు. అమ్మవారిని పసుపు కుంకుమతో పూజించి ఆచమనీయం చేసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని 3 సార్లు తీసుకొని నాలుగోసారి ఓం గోవిందాయ నమః అని చేత్తో కడిగేసుకోవాలి. ఇప్పుడు నేను గణపతిని ఫస్ట్ నమస్కరించుకొని గణపతి పూజ చేసుకోవాలి శుక్లాంబరధరం అని. అయితే పూలు ఒక చేత్తో పట్టుకోలేము కాబట్టి, అంటే చేత్తో పట్టుకోలేం కదా అన్ని పూలు, చదవడము పట్టుకోవడం కష్టమవుతుందని పళ్ళెంలో ఇలా 32 పువ్వుల్ని మంచి పువ్వులుగా చూసుకొని, మందార పువ్వులు అంటే మెరూన్ కలర్ ముద్ద కలర్లో ఉంటాయి కదా, ఆ పూలు అయితే తెచ్చి ఫస్ట్ అయితే అమ్మవారికి మందార పూలు ఇష్టమని ఇలా సమర్పించుకుంటున్నాను. అయితే చేత్తో పట్టుకోలేం కాబట్టి ప్లేట్తో అలా పట్టుకొని ఫస్ట్ ముందు అష్టోత్తరం చదువుకోవాలి. మణిద్వీప వర్ణన, మణిద్వీపేశ్వరి అష్టోత్తరం అయితే చాలా బాగుంటుంది. ఒకసారి బుక్ చూసి చదవండి, మీకే తెలుస్తుంది. ఆ అష్టోత్తరం అంటే చాలా బాగుంటుంది. అన్ని అష్టోత్తరాల కంటే లలిత అష్టోత్తరం కానీ మణిద్వీపేశ్వర అష్టోత్తరం కానీ చదివితే చాలా బాగా అనిపిస్తుంది. అయితే లలితాదేవి అష్టోత్తరము కొంచెం కష్టము, అందరికీ రాదు. మణిద్వీపేశ్వర అష్టోత్తరం అయితే ప్రతి ఒక్కరూ చదవచ్చు. అగరబత్తులు ధూపం అన్నీ వేసుకున్న తర్వాత అష్టోత్తరం చదువుకొని తర్వాత మణిద్వీప వర్ణన చదువుకోవాలి. అష్టోత్తరం చదివేటప్పుడు కుంకుమతో అర్చన చేసుకొని మణిద్వీప వర్ణన చదివేటప్పుడు ఇలా ప్లేట్తో పువ్వులు పట్టుకొని చూడండి, ఇలా ప్లేట్తో పువ్వులు పట్టుకొని ఒక సైడు పూజించుకొని 32 వర్ణాలు మణిద్వీప వర్ణన చదివిన తర్వాత ఒక్కొక్క రకము ఇలా పళ్ళెంలో చూడండి. నేనైతే 9 రకాలకి 6 రకాలైతే అయ్యాయి ఇప్పటికీ. అంతా మొత్తం వీడియో చూపించలేం కదా, అందుకని ఫస్ట్ మందారాలు, తర్వాత ఈ సన్ఫ్లవర్ ఫ్లవర్స్ లాగా ఉంటాయి కదా అవి, ముద్ద నందివర్ధనం పూలు, గోధుమ కలర్లో మందార పూలు, మళ్ళీ ముద్ద మందార పూలు, మళ్ళీ లోటస్ కలర్లో ఉంటాయి తామర పువ్వులాగా ఉంటాయి ఆ మందార పువ్వులు, అన్నీ 9 రకాలతో పూజించుకున్న తర్వాత లిల్లీ పూలు, కనకాంబరాలు, మొత్తం 9 రకాలు పూజ అంతా అయిన తర్వాత హారతి ఇచ్చుకొని వాయినం ఇవ్వడానికైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఐదుగురికి 5 రకాల పళ్ళు, గాజులు అయితే ఇస్తున్నాను.
చూశారు కదా మణిద్వీపేశ్వరి వ్రతం, లలితాదేవి వ్రతం మా ఇంట్లో ఈ విధంగా అయితే నేను జరుపుకున్నాను. ఐదుగురికి వాయినాలు ఇచ్చి హారతిచ్చుకొని ఆ ఐదుగురు ముత్తైదులతో మనం ఆశీస్సులు పొందితే అమ్మవారి ఆశీస్సులు మనపై ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చిన తర్వాతే వాయినం అయితే ఇవ్వాలి. మళ్ళీ వాళ్ళు వచ్చి ముత్తైదువులు వచ్చినప్పుడు మళ్ళీ వాయినం ఇచ్చుకున్న మంచిదే. మణిద్వీపేశ్వరి లలితాదేవి ఆశీస్సులు మనందరిపై అయితే ఉండాలని కోరుకుందాం. ఇలాంటి వ్రతాలు, నోములు అన్ని వీడియోస్ కావాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లలితాదేవి వ్రతము ఎంతో మహత్యం కలది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని అయితే కోరుకుంటున్నాను. మేమే కాదు మీరు పొందాలని అయితే కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా.